స్వాగతం గంటలు కాదు ఒక ముందుకు ఉండండి నిరంతర ట్రాన్స్ఫార్మర్ లో కాపర్ వైర్ దొంగతనం చేస్తున్న నాలుగు గురు దొంగలను అరెస్టు చేసిన మునగాల పోలీసులు రైతులకు నష్టం జరిగేలా చర్యలకు పాల్పడితే చట్టపరమైన కఠిన చర్యలు తప్పవు కోదాడ సబ్ డివిజన్ పోలీస్ కార్యాలయం నందుకేసు వివరాలు వెల్లడించిన కోదాడ డిఎస్పి శ్రీధర్ రెడ్డి ఈ సంవత్సరం మార్చి నెల మరియు మే నెలలో మునగాల గ్రామ పరిధిలోని నాగార్జున సాగర్ పై లిఫ్టుల కోసం అమర్చిన విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల నుండి కాపర్ వైర్ దొంగతనం చేయడం జరిగిందని సంబంధిత అధికారులు రైతులు ఫిర్యాదు చేయడం జరిగింది దీనిపై మునగాల స్టేషన్ నందు కేసు నమోదు చేయడం జరిగింది రైతులకు నష్టం జరగకుండా ఉండాలి నిందితులను అరెస్టు చేయాలని జిల్లా ఎస్పీ నరసింహ ఐపీఎస్ ఆదేశాల మేరకు నిరంతరం ఎన్ఎస్పీ కెనాల్పై పోలీస్ పెట్రోలింగ్ నిర్వహిస్తూ స్థానిక ప్రజలను అప్రమత్తం చేయడం జరిగినది కేసు దర్యాప్తులో ఉండగా ఈరోజు ఉదయం నమ్మదగిన సమాచారంపై బరాఖతగూడెం వద్ద నాగార్జునసాగర్ కెనాల్ పై అనుమానాస్పదంగా వ్యక్తులు ఉన్నారని సమాచారం రాగా మునగాల ఎస్ఐ తన టీంతో కలిసి అక్కడికి వెళ్లి అక్కడ అనుమానాస్పదంగా ఉన్న నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగినది వీరిని విచారించగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒంగోలు పట్టణానికి చెందిన పాలకుర్తి వెంకటరామయ్య వయసు ఇరవై ఆరు సంవత్సరాలు గుంటకర్ల కాజేశ్వరరావు ఇరవై ఏడు సంవత్సరాలు బోయపాటి అశోక్ కుమార్ ఇరవై ఏడు సంవత్సరాలు దేవరకొండ ఇశాంత్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు పరారీలో ఉన్న వ్యక్తి బలిగా శ్రీకాంత్ ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా గుర్తించడం జరిగినది విచారించగా మునగాల నడిగూడెం మండలాల పరిధిలో ఎన్ఎస్పీ కెనాల్ పై ట్రాన్స్ఫార్మర్లలో కాపర్ వైర్ దొంగతనం చేసినట్లు వర్తించడం జరిగినది వీరు నుండి రెండు లక్షల యాభై వేల రూపాయల నగదు స్వాధీనం చేసుకోవడం జరిగింది నిందితుడు వెంకటరామయ్య గతంలో కిలో ఒక్కింటికి రూపాయలు నాలుగు వందలు చొప్పున అమ్ముకుంటూ వచ్చిన డబ్బుతో జల్సాలు చేస్తూ రైతుల లిఫ్టులు డ్యామేజీ చేయటంతో పాటు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఆస్తులకు నష్టం కలిగించారు వీరంతా కలిసి మొత్తం సుమారు ఐదు క్వింటళ్ల కాపర్ వైర్ను దొంగతనం చేసినారు వీరి అరెస్ట్లో కీలకంగా వ్యవహరించిన ముంగ్లా సే రామాకృష్ణారెడ్డి సిసిఎస్ ఇన్స్పెక్టర్ శివకుమార్ ఎస్ఐ ప్రవీణ్ కుమార్ ఎస్ఐ ఐడి పార్టీ స్టాఫ్ రామారావు కొండలు అదేవిధంగా సూర్యాపేట సీసీఎస్ఈ హరికృష్ణ రెడ్డి సిబ్బంది మల్లేష్ శివ ఆనంద్ శ్రీనులను కోదాడ డిఎస్పీ శ్రీధర్ రెడ్డి ఈ సందర్భంగా అభినందించినారు ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడంలో ముఖ్య ఉద్దేశం మునగళ్ళ పరిధిలో మీ అందరికీ తెలుసు గత కొన్ని నెలలుగా రైతులను ఇబ్బంది పెట్టే విధంగా లిఫ్ట్ ఇరిగేషన్ కింద ఉండే రైతులను ఇబ్బంది పెట్టే విధంగా ఈ కాపర్ వైర్ టెఫ్ట్ చేయడం దానివల్ల అది మళ్ళీ రిపేర్కు రాక ఇరిగేషన్కి ఇబ్బంది కావడం జరుగుతుంది సో దీని గౌరవ మంత్రి వరకు కూడా దీన్ని రైతులతోని రివ్యూ చేసినప్పుడు ఇరిగేషన్ శాఖతో రివ్యూ చేసినప్పుడు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సో దానిలో భాగంగా సూర్యాపేట జిల్లా ఎస్పీ శ్రీ కె నరసింహ ఐపిఎస్ వారి ప్రత్యేక శ్రద్ధ చేసి రోజువారీగా ఇటు సబ్ డివిజన్ అధికారిగా ఉన్న నన్ను అదేవిధంగా సిఏ మునగాల సీఐ మునగాల ఎస్ఐ అడి కూడా ఎస్సే అదేవిధంగా దీని గురించి ఒక ప్రత్యేక టీమ్ని సిసిఎస్ ఆధ్వర్యంలో జిల్లా ఎస్పి గారు ఫామ్ చేయడం జరిగింది సో వీళ్ళంతా కలిసి ఈ కేసులను ఛాలెంజ్గా తీసుకోవడం జరిగింది మన దగ్గర ఇట్లాంటి మూడు కేసులు జరిగింది సో మేము ఎవడైనా లోకల్ సంబంధించిన పాత చేసి ఉంటారనే కోణంలో కూడా మేము చాలా రకాలుగా ఎఫర్ట్స్ పెట్టాము బట్ ఈ ప్రత్యేక సిసిఎస్ టీము తర్వాత మునగాల పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో చివరికి ఒక కంక్లూజన్కి రావడం జరిగింది ఇది ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ముఠా అని ఇక్కడికి వచ్చి ఈ దొంగతనాలు చేస్తున్నదని మాకు టెక్నికల్గా కొన్ని క్లూస్ని సేకరించడం జరిగింది సేకరించిన తర్వాత ప్రత్యేక నిఘా కూడా ఏర్పాటు చేయడం జరిగింది మళ్ళీ వీళ్ళు ఇక్కడికి ఏమైనా వచ్చేటప్పుడు మనం పట్టుకోవాలనే ఉద్దేశం మీద అదే క్రమంలో ఈరోజు సిసిఎస్ సిఐ శివకుమార్ అదేవిధంగా మన మునగాల సిఐ రామకృష్ణారెడ్డి వాళ్ళ ఆధ్వర్యంలో సిసిఎస్ ఎస్ఐ హరికృష్ణ అండ్ మునగాల ఎస్ఐ ప్రవీణ్ కుమార్ బృందాలుగా ఏర్పడి మళ్ళీ దొంగతనానికి వచ్చిన ఈ ముఠాని పట్టుకోవడం జరిగింది వీరి వద్ద నుంచి గతంలో చేసిన మూడు నేరాలకు సంబంధించి కాపర్ వాయి ఏదైతే థెఫ్ట్గా చేసి తర్వాత అమ్ముకున్నారో దానికి సంబంధించిన రెండు లక్షల యాభై రూపాయల నగదును కూడా వారి వద్ద నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది మన దగ్గర పెండింగ్లో ఉన్న మూడు కేసులు కూడా సక్సెస్ఫుల్గా ఛేదించడం జరిగింది సో దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే మనము ఈ పాల పత్తి వెంకట్రామయ్య అని చెప్పేసి ఒంగోలు టౌన్ చెందిన అతను ఆంధ్రప్రదేశ్ ప్రకాశం పిస్తుంది సో అతను అదే జిల్లాకు చెందిన ఈ బలిగ శ్రీకాంత్ తర్వాత గుంటకల్లా కాజేశ్వరరావు బోయపాటి అశోక్ కుమార్ దేవరకొండ ఇషాక్ వీళ్ళంతా కూడా అంటే ఒక ఫ్రెండ్స్ సో వీళ్ళందరినీ కూడా అంటే చెడు దర్శనాలు తెలుగుళ్ళు ఉన్నాయి సో ఈజీ మనీ కొరకు వీళ్ళంతా కలిసి కాపర్ వైర్ని తెఫ్ట్ చేయాలని చెప్పేసి దీనికి ఈ వెంకట్రామయ్య కూడా ప్రీవియస్గా ఈ బ్యాక్గ్రౌండ్ ఉన్నాడు సో దీన్ని ఈ స్టోలెన్ ప్రాపర్టీని డిస్పోజ్ చేయడానికి అక్కడ ఉండబడే వివిధ ఫ్యాక్టరీలకి యాజ్ ఇఫ్ స్క్రాప్లో కొని అమ్మినట్లు ఇదం నేతృత్వం వహిస్తుండే సో వీళ్ళంతా కలిసి ప్లాన్ చేసి మన దగ్గర ఈ మూడు దొంగతనాలు ఇరిగేషన్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చెందిన మోటార్లు తర్వాత ట్రాన్స్ఫార్మర్లకు సంబంధించిన ట్రాపర్లు ఇది దొంగిలించడం జరిగింది సో వీళ్ళని ఈరోజు పట్టుకొని చట్ట ప్రకారం డిమాండ్కి ఫోటోకి పంపించడం జరుగుతున్నది రైతులకు కూడా నేను ఒక విన్నపం చేస్తున్నాము దయచేసి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అంటే అది ఎవరిదో ఎవరికి సంబంధించిన కాదు కాదు దాని మీద అందరం అనుభవిస్తాము అనే అది కాకుండా రైతులు కూడా ప్రొటెక్షన్ ఉండాలి ముఖ్యంగా వాళ్ళు చేయాల్సింది ఏంటంటే పగటి పూట కానీ పూట కానీ వాళ్ళ గ్రామస్తులు కాకుండా అనుమానాస్పదంగా తిరుగుతున్న కార్లు కానీ మోటార్ సైకిల్ కానీ ఏవైనా ఉన్నట్లయితే చట్టాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకోకూడదు కానీ అటే అటు వాళ్ళని యూనిఫామ్ లేని పోలీస్ అధికారిగా ప్రశ్నించే అధికారం ఉంటుంది ఎందుకంటే ఆ ఏరియాకి సంబంధించిన వాళ్ళు ఆ ఏరియాకు వచ్చినారంటే మీరు ఎవరు అని కనీసం ప్రశ్నించే అధికారం లేదు అంటే అనుమానం వచ్చినప్పుడు వాళ్ళ మీద నిఘా ఏర్పాటు చేసి మాకు డైరీ చేస్తే మేము వెంటనే స్పందించడం జరుగుతుంది మేమైనా వాళ్ళని మెరుఫై చేస్తాము అంతేగాని మన పక్కనేం జరుగుతుందో మనం పట్టించుకోకుండా ఏదైనా సంఘటన జరగగానే గగోరు పెట్టే విధంగా కాకుండా మాకు కూడా వాళ్ళ తరపు సహకారం అందించాలనుకుంటున్నాం ఎందుకంటే ఇవన్నీ రిమోట్ ఏరియాస్ బాగా మారుమూల ప్రాంతాల్లో ఉండబడే మోటార్లు ట్రాన్స్ఫార్మర్లు ఉంటాయి కాబట్టి అక్కడికి లోకల్ వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు వచ్చే అవకాశం ఉండదు కొత్త వాళ్ళు వచ్చే అవకాశం ఉండదు అటువంటి పరిస్థితుల్లో కొత్త వాళ్ళు వచ్చినప్పుడు కొత్త నెంబర్ ప్లేట్ ఉన్న వెహికల్ వచ్చినప్పుడు ఊర్లలో గల్లీలలో మట్టి రోడ్లలో కార్లో దిగినప్పుడు ఎందుకంటే వీళ్ళు కూడా ఒక గుర్తు తెలియని కార్ తీసుకునేంత దూరం నుంచి వచ్చారు సో ఇవన్నీ కూడా గమనించుకొని పోలీస్ శాఖకు మీ వంతు సహకారం అందించినప్పుడు ఇట్లాంటి నేరాలు మళ్ళీ జరగకుండా జరిగిన వెంటనే మనం దీన్ని డిరెక్ట్ చేసే విధంగా చూసుకుంటామని ఈ సందర్భంగా విజయ్ ఈ వర్క్లో అంటే ఈ ఇవన్నీ ఒక జిల్లా ఎస్పీ గారు చాలా కేసులు ఉన్నప్పటికీ గౌరవ మంత్రి గారు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు ఒక ప్రత్యేక శ్రద్ధ వహించి గత మూడు నాలుగు నెలలుగా ఎన్ని పనులు ఉన్నా కూడా ఈ కేసుల పట్ల ఒక ప్రత్యేక శ్రద్ధ జిల్లా ఎస్పి గారు వహించి రోజు సూపర్వైజ్ చేయడం ద్వారా సిసిఎస్ ఇప్పుడు మునగాళ్ళ పోలీసులు ఛాలెంజ్గా తీసుకొని దీన్ని ఛేదించడం జరిగింది వీళ్ళందరికీ కూడా అంటే సిసిఎస్ శివకుమార్ అదేవిధంగా మునగాల శ్రీ రామకృష్ణారెడ్డి ఎస్ఐ సిసిఎస్ హరికృష్ణ అండ్ ఎస్ఐ ప్రవీణ్ కుమార్ ఇప్పుడు అదేవిధంగా రామారావు రెడ్డి పార్టీ స్టాఫ్ తర్వాత ఈ సిబ్బంది మల్లేష్ శివ ఆనంద్ శ్రీ వీళ్ళందరికీ కూడా జిల్లా ఎస్పీ గారు రివాడు మంజూరు చేయడం జరిగింది వీళ్ళందరికీ మంచి జాబ్ లాగా కంటిన్యూ అవ్వాలి ఈ సందర్భంగా అందరికీ నా తరఫున కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తాను